Hi friends, welcome to GK World. ఈరోజు మనం ఈ వీడియోలో ఆధార్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ గురించి ఒక డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో చూద్దామన్నమాట. తెలుసుకునే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏమిటంటే ఆధార్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ఇప్పుడు కాదండి, చాలా రోజులుగా నుంచి మనకు చెప్తూనే ఉన్నారు యుఐడి గవర్నమెంట్ వాళ్ళు. ఏమంటే ఆధార్లో డాక్యుమెంట్ అప్డేట్ తప్పనిసరిగా చేసుకోవాలి అనేసి ఒక మా సర్క్యులర్ అయితే జనరేట్ అయితే చేశారనమాట. దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. సో దీనికి సంబంధించిన వీడియోస్ కూడా మనము ఆల్రెడీ చేయడం జరిగింది. సో ఎందుకు మళ్ళీ చేస్తున్నామంటే ఇది డిసెంబర్ 14th మనకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో దానికోసం పదే పదే మన కస్టమర్లకు రిమైండ్ చేయడం కోసము ఈ వీడియోని అయితే చేయడం జరిగిందనమాట. మర్చిపోవద్దండి, డిసెంబర్ 14th last date అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకు పదే పదే చెప్తున్నాము అంటే పాన్ ఆధార్ కూడా లింక్ చేయడానికి లాస్ట్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మనం చెప్పాము, ఫస్ట్ ఫ్రీగా చేసుకోమని చెప్పారు, మళ్ళీ 500 రూపీస్ పెనాల్టీ వేశారు, మళ్ళీ 1000 రూపీస్ పెనాల్టీ అయితే పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ఆ సౌకర్యాన్ని అయితే కల్పించారనమాట. సో దానికోసం ఇప్పుడు వచ్చి మనకు అప్డేట్ అనేది నార్మల్ అప్డేట్ అయితే జరుగుతుందన్నమాట. దానికోసం అంటే కొన్ని చోట్ల ఫ్రీ అప్డేట్ అంటే ఏమంటే సెల్ఫ్ పోర్టల్ ద్వారా మీరే కూడా ఫ్రీ అప్డేట్ చేసుకోవడానికి సౌకర్యాన్ని కల్పించారు. లేదు అంటే ఎన్రోల్మెంట్ సెంటర్ ద్వారా మీకు 50 రూపీస్ పే చేశారు అంటే డాక్యుమెంట్ అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంతకు ఈ డాక్యుమెంట్ అప్డేట్ అంటే ఏమిటి, ఇది ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనేసి ఒకసారి మనము డీటెయిల్స్ అయితే చూద్దాం అనమాట. డాక్యుమెంట్ అప్డేట్ అంటే ఏమంటే మనకు ఆధార్ కార్డు ఇష్యూ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా కొన్ని ఆధార్ కార్డులు అలాగానే ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ జరగాలి, సో పర్సన్ డీటెయిల్స్ కరెక్ట్గా రావాలి అనే ఉద్దేశంతో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అప్డేట్లు అంటే అప్లోడ్ చేయాలి అనేసి మనకు ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఇందులో రెండు రకాల మనము ప్రూఫ్స్ని అయితే సబ్మిట్ చేయాలి. ఒకటి వచ్చి ఐడెంటిటీ ప్రూఫ్, ఒకటి అడ్రస్ ప్రూఫ్ అనమాట. ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఏమిటంటే మీరు సమర్పించేటువంటి ఐడెంటిటీ కార్డులో మీ ఫోటో అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలన్నమాట. అలాంటి ఒక ప్రూఫ్ని మీరు ఐడెంటిటీ ప్రూఫ్గా అయితే సమర్పించాలి. అదేవిధంగా ఒక అడ్రస్ ప్రూఫ్ కూడా మీరు చెప్పేటటువంటి మీ ఆధార్లో ఉన్నటువంటి అడ్రస్ ఏదుందో అదే ఉన్నటువంటి అడ్రస్ ప్రూఫ్ని అయితే మీరు ఒకటి ఆఫీస్లో కానీ సబ్మిట్ చేశారంటే దాన్ని అప్లోడ్ చేసి సబ్మిట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా రెండు డాక్యుమెంట్స్ని పూర్తిగా ఆన్లైన్లో అప్లోడ్ చేసి సబ్మిట్ చేయడాన్ని డాక్యుమెంట్ అప్డేట్ అంటారనమాట. సో ఇది ఎందుకు అంటే ఆధార్ ఇష్యూ చేసినప్పుడు సో మీ పేరేమి, జస్ట్ మీ పిన్ కోడ్ ఎంటర్ చేసి మీ ఊరిని ఎంటర్ చేసి మీకు ఆధార్స్ అయితే ఇష్యూ చేసేసారనమాట. దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ ఫుల్ అప్డేట్ చేయడం కోసమే ఈ డాక్యుమెంట్ అప్డేట్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉందన్నమాట. దీనికి సంబంధించి ఐడెంటిటీ ప్రూఫ్ కింద మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే కన్సిడర్ చేయొచ్చు అనేసి ఒకసారి అయితే చూద్దామన్నమాట. ఫస్ట్ మీ యొక్క ఎస్ఎస్సి మార్క్స్ మేము 10th mark list అయితే మీరు ఐడెంటిటీ ప్రూఫ్గా అయితే సబ్మిట్ చేయవచ్చు. సో దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. రూల్స్ ఏమి అంటే మీ 10th mark లిస్ట్లో ఉన్నటువంటి పేరు అలాగే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు ఈక్వల్గా ఉండాలి. అంటే ఏది మిస్ మ్యాచ్ అయి ఉండకూడదు అనమాట, మ్యాచ్ అయి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ కే కుమార్ అని ఉంటే ఆధార్లో దీంట్లో అంటే 10th mark లిస్ట్లో కూడా కే కుమార్ అనే ఉండాలి. అదేవిధంగా దాంట్లో శాలివాహన కుమార్ అని ఉంది అనుకోండి, దీంట్లో కూడా ఎస్ఎస్సి మార్క్స్లో కూడా శాలివాహన కుమార్ అనే ఉండాలి. అంటే ఫుల్ నేమ్ ఉంటే ఫుల్ నేమ్తో ఉండాలి, షార్ట్ నేమ్ ఉంటే షార్ట్ నేమ్ ఉండాలి. అలా ఉన్నటువంటి ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటే మీకు రిజెక్షన్ అనేది కాదనమాట. సో 1 or 2 exceptions కూడా ఉన్నాయి. అది ఫుల్ నేమ్ ఉంటే సర్ నేమ్తో తీసుకోవచ్చు అనేసి కొన్ని ఎక్సెప్షన్స్ కూడా ఇచ్చారు. సో కానీ నేనేమి అంటే ఆధార్లో ఎలా ఉందో 10th mark లిస్ట్లో అలా ఉంటే మీకు బెనిఫిట్ అయితే రిజెక్షన్ బెనిఫిట్ అయితే తక్కువగా ఉంటుంది అనేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పాన్ కార్డ్ని కూడా మీరు ఐడెంటిటీ ప్రూఫ్గా సబ్మిట్ చేయవచ్చు. ఐడెంటిటీ ప్రూఫ్గా సబ్మిట్ చేయాలంటే పాన్ కార్డులో కూడా మీ ఫోటో అయితే ఉండాలి. అదేవిధంగా మీ ఆధార్లో ఉన్నటువంటి పేరు పాన్ కార్డులో ఉన్నటువంటి పేరు మ్యాచ్ అయి ఉండాలన్నమాట. సో ఆధారు, ప్యాను, అదేవిధంగా మీ పాస్పోర్ట్లో కూడా మీ ఫోటో ఉంటుంది, దాన్ని కూడా మీరు ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా సబ్మిట్ చేయవచ్చు అనమాట. అలాగే బ్యాంక్ పాస్బుక్లో కూడా మీకు ఫోటో ఐడెంటిటీ ఉంటుంది, దాన్ని కూడా మీరు ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా సబ్మిట్ చేయవచ్చు. అదేవిధంగా ఓటర్ ఐడి కూడా మీకు ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా సబ్మిట్ చేయవచ్చు. అదేవిధంగా driving licence, international driving licence కానీ ఇండియన్ యూనియన్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ దాంట్లో మీ ఫోటో ఐడెంటిటీ ఉండేటి మాత్రమే ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్గా అయితే సబ్మిట్ చేయాలి అనమాట. ఈ 4-5 రకాలైనటువంటి ఐడెంటిటీ ప్రూఫ్స్గా అయితే మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్ కావాలి అంటే ఒక ఐడెంటిటీతో పాటు ఒక అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుందన్నమాట. అవి ఏమిటి అంటే voter ID card. Voter ID card రెండు రకాలుగాను ఉపయోగపడుతుంది. అడ్రస్ ప్రూఫ్ గాను ఒకటి ఉపయోగపడుతుంది, ఐడెంటిటీ ప్రూఫ్ గాను ఒకటి ఉపయోగపడుతుంది అనమాట. అదేవిధంగా రేషన్ కార్డు, రేషన్ కార్డు అడ్రస్ ప్రూఫ్గా మీకు కన్సిడర్ చేయబడుతుంది. అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్, బ్యాంక్ పాస్లో కూడా అంటే బ్యాంక్ పాస్బుక్లో కూడా మీకు అడ్రస్ అనేది మీరు క్లియర్గా ఉండాలన్నమాట. House number, street, land mark అలా ఉంటే మీకు బెటర్ అన్నమాట. ఏది కానీ మీరు సబ్మిట్ చేసేటువంటి ఐడెంటిటీ ప్రూఫ్ కానీ అడ్రస్ ప్రూఫ్ కానీ క్లియర్గా నీట్ అండ్ క్లియర్గా ఉంటే మీకు రిజెక్షన్ అనేది కాకుండా అప్లోడ్ అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా గ్యాస్ బిల్ అనేది వితిన్ 3 మంత్స్ లోపల ఉంటే, అడ్రస్ కరెక్ట్గా ఉంటే అది కూడా ఒక అడ్రస్ ప్రూఫ్గా కన్సిడర్ చేసి దాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాస్పోర్ట్ కూడా అడ్రస్ ప్రూఫ్గా కన్సిడర్ చేయొచ్చు. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా అడ్రస్ ప్రూఫ్గా కన్సిడర్ చేయవచ్చు అనమాట. సో ఈ 4-5 రకాలైనటువంటి ఐడెంటిటీ ప్రూఫ్స్, అడ్రస్ ప్రూఫ్స్ ఏవేని రెండు ప్రూఫ్స్ అంటే ఒక ఐడెంటిటీ ప్రూఫ్, ఒక అడ్రస్ ప్రూఫ్, ఈ రెండు ప్రూఫ్లను మీరు ఆన్లైన్లో కానీ ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్స్లో కానీ ఇచ్చారు అంటే మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ అప్డేట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో గుర్తుంచుకోండి, మీరు సెల్ఫ్గా చేసుకోవాలి సెల్ఫ్ పోర్టల్లో అంటే ఇది డిసెంబర్ 14వ తారీఖు వరకు మీకైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మీరు ఎటువంటి చెల్లించకుండా మీరు ఓన్గా అయితే చేసుకోవచ్చు. లేదు ఎన్రోల్మెంట్ సెంటర్ల ద్వారా చేసుకోవాలి అంటే ఒక ఎన్రోల్మెంట్ అంటే ఒక పర్సన్ యొక్క డాక్యుమెంట్ అప్లోడ్కి మీకు 50 రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఫుల్గా వచ్చింది అనుకుంటున్నాను. లేదా ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు మన జీకే ఆన్లైన్ సందర్శించినా కూడా ఈ డాక్యుమెంట్ అప్డేట్ ప్రాసెస్ అనేది మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినా, అదేవిధంగా మన జీకే ఆన్లైన్ సంబంధించినటువంటి వాట్సాప్ నంబర్లకు కూడా మీరు చాట్ చేసినా కూడా మీకు సంబంధించినటువంటి డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా మీకు అక్కడ క్లారిఫై అయితే చేయడం జరుగుతుంది అనమాట. మర్చిపోవద్దండి, డిసెంబర్ 14వ తారీఖు అయితే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది అదే కాకుండా 1 or 2 times extend చేయడం, డేట్ని అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందన్నమాట. భవిష్యత్తులో మళ్ళీ ఈ ఫ్రీ అనేది కాకుండా మళ్ళీ పెయిడ్ సర్వీస్ వస్తే మళ్ళీ మీరు డబ్బులు కట్టి ఆ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో దానికోసం అయితే ఈ వీడియోని ఫుల్ వీడియోని అయితే చేయడం జరిగింది అనమాట. సో ఏం డౌట్స్ ఉన్నా మీరు మన జీకే ఆన్లైన్ను విజిట్ చేయడం ద్వారా కూడా మీకు డౌట్స్ని అయితే క్లారిఫై చేయడం జరుగుతుంది. సో ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you for watching.